అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి నవంబర్ 22 అనగా శనివారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎదుర్కోబోయే సమస్యలు ఎటువంటివి, వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, వారికి తగిన పరిహారాలు ఎటువంటి, మొత్తం అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని తొలిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా ఇందులోని అంశాలన్నీ మీకు అయితే పూర్తిగా అర్థమవుతాయి. ఇక అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం. మీరు ఎన్నో చోట్ల తిరిగి విసిగి వేసారిపోయి ఉంటారు. చివరి ప్రయత్నంగా అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషాలయం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8247729501. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే రోజులలోనే పరిష్కారం చూపబడును. ఎంతో నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి అయితే మీరు సంప్రదించి చూడండి. గురువుగారి వల్ల ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ రాశి వారికి ఈ రోజున చాలా మార్పులు అనేవి జరగబోతున్నాయి. వీరి జీవితంలో చాలా ఎక్కువ మంచి అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చే వార్తల ద్వారా వీరి జీవితానికి చాలా ఎక్కువగా అయితే ఒక మంచి అవకాశం కలగబోతుంది. లేదా ఏదైనా విడిపోయినటువంటి బంధం కూడా తిరిగి మరలా కలిసే జీవితంలో అయితే రావడం అనేది జరుగుతుంది. ఈ రోజున ఉల్లాసభరితమైనటువంటి జీవితాన్ని, ఆనందభరితమైనటువంటి సంతోషాన్ని అయితే ఇవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే చాలా సానుకూలమైనటువంటి మార్పులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి శారీరక క్రీడల్లో అయితే సమయాన్ని చాలా గడపబోతున్నారు. కొత్తగా మీరు డబ్బు సంపాదనకు అవకాశాలు ఆకర్షణీయంగా అయితే ఈరోజు ఉంటాయని చెప్పుకోవచ్చు. అమితమైనటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి అంతులేనటువంటి ఉత్సాహం ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. అలాగే ఈరోజు ఇతరులకు కూడా కొన్ని విషయాల్లో వీరు సహాయం చేయబోతున్నారు. అది ఎటువంటి సహాయం అంటే గనక మీరు మరింత ఎక్కువ సమాజంలో పేరు ప్రతిష్టల గౌరవ మర్యాదలు కూడా ఏర్పడబోతున్నాయి. మీరు మనోబలంతో అయితే మంచి ఫలితాలను లభిస్తారు. మీ యొక్క నిర్ణయాల్లో పెద్దల యొక్క సహాయ సహకారాలు కూడా మిమ్మల్ని ఈరోజు ముందుకు నడిపించబోతున్నాయి. అలాగే ఒక ముఖ్యమైనటువంటి ఒక పని అయితే విజయవంతంగా ఈరోజు మీరు పూర్తి చేయగలుగుతారు. ఈ రోజున మీకు నవగ్రహ ఆరాధన చాలా ఎక్కువగా శుభప్రదం అని అయితే చెప్పుకోవచ్చు. ఇక భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మీరు ఒక్కసారిగా అనుకూలంగా మారబోతున్నాయి. సంపద వృద్ధికి అయితే ఇది అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఇక శ్రమకు తగిన ఫలితం అనేది అయితే లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు నిలబెట్టుకొని తీరాలి. కోపానికి లొంగకుండా చాలా శాంతంగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటి మాటలు ఈరోజు దూరంగా ఉండాలి. అలాగే సమిష్టి కృషి కోసం అయితే మీరు మంచి ఫలితాలను కూడా మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక చాలా మంచి శుభవార్తలు వినబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు.
ఇక ముఖ్యంగా మీ పనులు మీ మనసుకు ధైర్యం కలిగించే దిశగా అయితే సాగబోతున్నాయి. ప్రారంభించేటువంటి ప్రతి పనిలో కూడా అవాంతరాలు రాకుండా ఈరోజు సులువుగా అన్నీ జరగడానికైతే మీరు మీ యొక్క దైవ కరుణతో అయితే, దైవ కృపతో అయితే మీరు తప్పకుండా ముందుకైతే సాగి తీరుతారు. అవాంతరాలు రాకుండా చూసుకుని తీరాలి. కుటుంబంలో కలిసి వచ్చేటువంటి పనులన్నీ కూడా ఈరోజు మీకు ఒక మంచి ఫలితాలను అయితే చవి చూడబోతున్నారు. ఆత్మశాంతి కలుగుతుంది. అలాగే మనసుకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. మీరు ఎంత ఎక్కువ దైవారాధన చేసుకుంటే అంత ఎక్కువ మీరు చేసిన ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే సాధించి తీరుతారు. ఎక్కడా కూడా అవాంతరాలు రాకుండా మీకు చక్కగా అయితే ప్రతి పనిలో కూడా విజయవంతం చేసుకుని తీరుతారు. బుద్ధి ప్రతిభ ఆధారంగా మీరు పనులు ప్రారంభించిన చిన్న తప్పు కూడా సమస్యలకు దారితీసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే ఇక ఆర్థిక పరంగా కానీ ఎటువంటి ఉద్యోగ పరంగా కానీ ఏదైనా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి మార్పులు అయితే ఈరోజు మీరు చవి చూడబోతున్నారు. ఇక కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ కొత్త నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఉద్యోగ వ్యాపారాల్లో చాలా ఎక్కువగా అయితే ఈరోజు మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజున మీకు తోటి వారి యొక్క సహకారం అనేది మంచి ప్రోత్సాహకరాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందించబోతుంది. ఉద్యోగంలో పనులు కూడా చాలా సులువుగా జరిగేందుకు ముందు చూపుతో ఈరోజు మంచిగా వ్యవహరిస్తారు. మాటల్లో శాంతి ఉండడం కూడా ఈరోజు ఎక్కువగా మీకు మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తుంది. ఈరోజు మీ ఇష్టదైవ నామస్మరణ చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకుంటారు. అలాగే బయటకు వెళ్లే ముందు కూడా చాలా ఎక్కువగా అంటే కొంతమంది చూపులు పడ్డం, దిష్టి చూపులు పడ్డం, లేదంటే మీకు ఏదైనా అన్ఈజీగా కనిపించడం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బయటకు వెళ్లే ముందు నుదుటిన సింధూరాన్ని ధరించి వ్యాపారంలో మంచి లాభధనాన్ని అయితే, ధన ప్రవాహాన్ని అయితే సాధించబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆలోచనలో మరింత స్పష్టత అనేది అవసరం అని అయితే చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కొంచెం ఆలోచించి ఆచితూచి అడుగులు వేయాలి. మీరు ధైర్యాన్ని అయితే అసలు కోల్పోవద్దు. అపార్థాలు రాకుండా శాంతంగా ప్రశాంతంగా వహించాలి. మీ సమిష్టి కృషికి, మీ ఆలోచనలకు మంచి భవిష్యత్తుకు కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమాధానం అయితే ఈరోజు మీకు దొరకబోతుంది. మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా మంచి శుభవార్త అనేది మిమ్మల్ని పలకరించబోతుంది. మీరు పడినటువంటి కష్టాలన్నీ, మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా సునాయాసంగా దాటేయబోతున్నారు. అలాగే ఆధ్యాత్మికంగా మీరు ఎదగడానికి ఈరోజు ఒక మంచి సమయం అనేది చెప్పుకోవచ్చు. దగ్గర వాటిల్లో మాటల్లో అయితే మాధుర్యం, సంబంధాలు అనేటువంటి మంచి సాధారణంగా కనగబోతున్నాయి. కాబట్టి వచ్చినా కొంచెం వారితో జాగ్రత్తగా అయితే మాట్లాడి తీరాలి. అలాగే మాట్లాడేటప్పుడు కొంచెం శారీరక శ్రమ కోసం అంటే ఈ రోజున మీరు కొంతమంది నూతన వ్యక్తుల యొక్క పరిచయాలతో వారితో కాసేపు టైం గడపడం అనేది అయితే జరుగుతుంది. కానీ గేమ్స్ ఆడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వారితో మరింత ఎక్కువ చనువు పెరుగుతుంది. ఆ బంధం మీ జీవితంలో ఒక మరింత ఒక గొప్ప మలుపు అయితే తీసుకురాబోతుంది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు కూడా ఈరోజు మీకు అన్ని పాజిటివ్గా కనిపిస్తాయి. వచ్చిన ధనాన్ని కొంచెం ఈరోజు జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. ఉద్యోగంలో ప్రోత్సాహం అనేది ఎక్కువ పొందబోతున్నారు. సహోద్యోగులు కూడా మీకు మరింత ప్రోత్సాహకరాన్ని అయితే అందించబోతున్నారు. మీరు ఈరోజు కొంచెం ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి కనుక పొదుపు చేయడం అయితే చాలా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. సహోద్యోగులతో మీరు మరింత ఎక్కువగా చనువుగా ఉండడం వల్ల వారితో కొంచెం శాంతంగా సంతోషంగా గడపబోతున్నారు.
ప్రతి మాట కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. వ్యాపారంలో లాభాల సూచనలు కూడా ఎక్కువగా స్పష్టంగా కనబడుతున్నాయి. వ్యాపారంలో ఈరోజు మీకు మంచి లాభాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కుటుంబంలో ప్రశాంతకరమైనటువంటి వాతావరణం ఏదైతే కోరుకుంటారో అటువంటి వాతావరణం అయితే ఈరోజు మీరు చూడబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ దగ్గర మీ రంగంలో ఉన్న అయితే మీరు రాణించగలుగుతారని అయితే చెప్పుకోవచ్చు. అనవసరంగా ఆర్థిక సహాయం అయితే లభిస్తుంది. వ్యాపార లాభాలు కనిపిస్తాయి. సమయపాలనలో పనులన్నీ కూడా మీరు సమయానికైతే పూర్తి చేయగలుగుతారు. విష్ణు ఆలయ దర్శనం అయితే మరింత ఎక్కువ అయితే ఈరోజు మీకు శాంతిని అందిస్తుంది. అలాగే నవగ్రహ ఆరాధన చేసుకోవాలి. అనేక శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే మీకు ఈరోజు కనిపిస్తున్నాయి. ప్రణాళికాబద్ధకంగా అయితే మీరు ముందుకు సాగిపోతూ ఉంటే ఈరోజు మీకు స్వయంగా వెతుక్కుంటూ మీకు అవకాశాలు వాటంతట అవే వస్తూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా గతంలో చేసినటువంటి చిన్నపాటి ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. అధికారుల నుంచి గొప్ప గొప్ప ప్రశంసలు అందుకోబోతున్నారు. అలాగే మీరు చేసేటువంటి వ్యాపారంలో కూడా కొంత శ్రద్ధ పెట్టి తీరాలి. ఆర్థిక పరంగా మంచి సమయం అయితే స్థిరాస్తి లాభాలు కలగబోతున్నాయి. సృజనాత్మకమైనటువంటి పెట్టుబడులు మీ జీవితానికి బాగా ఉపయోగపడతాయి. మీ భవిష్యత్తుకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అడుగడుగున అన్ని పాజిటివ్ అనేది అయితే మీకు జీవితంలో కనబడుతుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అనేక వ్యాపార రంగాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం ఆర్థికంగా కూడా మీకు సౌలభంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు నూతన ఉత్తేజాన్ని అందిస్తాయి. ఆధ్యాత్మికంగా అయితే మీరు కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అవకాశాలు కూడా ఉన్నారు. ఈరోజు మీరు ఎంతో ఆసక్తిగా ఉంటారు. స్థిరాస్తి విషయంలో ముందు అడుగు వేస్తారు. బంధుమిత్రుల సహకారం మీకు అన్ని విషయాల్లో కూడా లభిస్తుంది. అలాగే దైవారాధనతో పాటు కొంచెం ధైర్యంగా కూడా మీరు ముందుకు అడుగు వేస్తూ స్ఫూర్తిగా ఉండాలి. విజ్ఞానం, అనుభవం సమస్యలను అధిగమించడంతో అయితే మీరు బాగా సహాయం చేస్తాయి. మీకు ఉన్నటువంటి జ్ఞానం అనేది మిమ్మల్ని ఏమాత్రం కూడా డిసప్పాయింట్ అనేది చేయదు. అలాగే ఉద్యోగ వ్యాపారంలో అయితే మీకు సానుకూలమైనటువంటి మార్పులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా అనుకూలమైనటువంటి సమయం అయితే ఖర్చులను జాగ్రత్తగా నియంత్రించుకోవాల్సి ఉంటుంది. కుటుంబ పరంగా కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా మీకు శుభ ఫలితాలను అందిస్తాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం దృష్టి పెట్టాలి. సూర్యదర్శనం అనేది మీకు ఈరోజు చాలా శుభప్రదము అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక మీకు అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. ఆశించిన ఫలితాలు మీరు ఈరోజు దక్కుతాయి. క్రమశిక్షణతో మీరు పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. గతంలో ఏదైతే నిలిచిపోయిన పనులున్నాయో అవి కూడా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగంలో మెరుగైనటువంటి మంచి ఫలితాలు రాబోతున్నాయి. న్యాయపరమైనటువంటి లాభాలు అనేవి అధికంగా గణనీయంగా అయితే కలగబోతున్నాయి. వ్యాపారంలో గొప్ప వృద్ధిని సాధించబోతున్నారు. కుటుంబంలో కూడా మరింత ఎక్కువ ఆనందాన్ని అయితే మీ జీవితంలో కనబరచిపోతున్నారు. మనోబలంతో చేసేటువంటి పనులన్నీ కూడా ఈరోజు మంచి ఫలితాలను అయితే ఇస్తాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకరి మీద కోప్పడే ముందు, గొడవలు జరిగే ముందు కొంచెం మీరు ఆలోచించుకొని తీరాలి. ఎందుకంటే ఏదైనా జరిగిన తర్వాత మనం ఆలోచించేటంటే కూడా ముందుగా ఆలోచించి జాగ్రత్త పడడం అయితే మంచిదని అయితే ఒకసారి మీరు ఆలోచించుకొని తీరాలి. జీవితం అనేది మనం చేసేటువంటి ప్రతి అడుగులో కూడా మంచిగా ఉంటాయి. కాబట్టి ఒక ముఖ్యమైన పని ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు అందుకుని దాన్ని విజయవంతంగా పూర్తి చేసి తీరుతారు. అలాగే శుక్ర అనుగ్రహంతో కొన్ని ఆర్థిక అంశాలన్నీ కూడా ఈరోజు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. సంపద వృద్ధికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని అయితే చెప్పుకోవచ్చు. శ్రమకు తగిన ఫలితం ఈరోజు మీకు తప్పకుండా లభించి తీరుతుంది. ఉద్యోగం, వ్యాపారంలో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు విడిచిపెట్టవద్దు. చాలా జాగ్రత్త వహించాలి. కోపానికి లొంగకుండా శాంతంగా ఉండాలి. అనవసరమైనటువంటి మాటలకు ఈరోజు మీరు చాలా దూరంగా ఉండాలి. ఈరోజు మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే మీరు ఏ పని చేసినా కూడా మీరు కోపానికైతే గురి కావద్దు. ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటువంటి మాటలు అనవసరమైన మాటలు అయితే అసలు మాట్లాడవద్దు. చాలా జాగ్రత్తగా మాట్లాడండి. కోపతాపాలకు చాలా దూరంగా ఉండాలి. ఇది మాత్రం తప్పనిసరి అని అయితే తెలుసుకోండి. కొంచెం జాగ్రత్త వహించి మన మాట తీరులో మంచిగా ఉంటే వేసే అడుగులు కూడా మంచిగా ఉంటాయి. మీ యొక్క ఆలోచనలు వీటినన్నింటినీ గౌరవించి జాగ్రత్తగా ఉండడం మంచిది. చూసాం కదండి ఈరోజు ఈ రాశివారు ఎటువంటి దేవతారాధన చేయాలనేది. అలాగే సూర్య నమస్కారం చేసుకొని వీరు ఉదయాన్నే సూర్యునికి అర్ఘ్యం సమర్పించి, అలాగే తులసి అమ్మకు తులసి చెమ్మ చుట్టూ మీరు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించి, అలాగే ధూపదీప నైవేద్యాలు వేసి ఒక బెల్లం ముక్క అయితే నైవేద్యాన్నిగా సమర్పించి ఆమెకు మీ కోరికలను చెప్పుకొని, ఆ తరువాత మీకు శివారాధన చేస్తూ నవగ్రహ ప్రదక్షిణలు చేస్తూ శని భగవాను యొక్క నామాలను మీరు జపిస్తూ అయితే మీకు మంచి జరుగుతుంది. అలాగే మీకు దగ్గరలో ఎక్కడైనా ఒక పక్షులు కనపడినా లేదా కాకి కనపడినా వాటికి ఆహారం అయితే సమర్పించి తీరాలి. పేదవారికి అయితే అన్నదానం చేసి తీరాలి. మీరు ఏ పని మొదలుపెట్టినా మొదటిగా విఘ్నేశ్వరుని పూజ చేసి ఆ తరువాత మీరు చేసే పనులను మొదలు పెట్టడం ద్వారా దిగ్విజయంగా మీరు ప్రతి పనిలో ముందడుగు వేసి తీరుతారు, విజయాన్ని సాధించి తీరుతారు. తప్పకుండా మీరు ఇటువంటి పరిహారాలన్నీ చేసి తీరాలి. తెలుసుకున్నాం కదండి ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.